Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
బ్రాహ్మణుల సంక్షేమానికి సానుకూల పవనాలు వీస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో కోల్పోయిన ఎన్నో అవకాశాలు తిరిగి పునర్జీవం పోసుకుంటున్నాయి. ఎన్నికల ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా అమలుకు చర్యలు మొదలయ్యాయి. ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్కటి పూర్తి చేసేందుకు ప్రభుత్వం దృఢమైన సంకల్పంతో ఉందన్న సంకేతాలు బ్రాహ్మణుల్లో ఆశలు రేకెత్తిస్తున్నాయి. దేవాదాయ శాఖ మంత్రిగా anam ramanarayana reddy పదవీ బాధ్యతలు స్వీకరించిన వెంటనే తొలి సంతకం ధూప దీప నైవేద్యం పథకాలు వేతనాలు పెంచారు. రాష్ట్రంలోని వేలాది దేవాలయాల్లో పనిచేస్తున్న ధూపదీప నైవేద్య పథకం కింద 5,000 రూపాయల గౌరవ వేతనాలు మాత్రమే అందుతున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని కూటమి మేనిఫెస్టోలో వేతనాలను 10,000 రూపాయలకు చేస్తామంటూ ప్రకటించిన విషయం విదితమే. ఈ నేపథ్యంలోనే దేవాదాయ శాఖ మంత్రి పదవి బాధ్యతలు స్వీకరించగానే తొలి సంతకం గౌరవ వేతనాలు పెంచే అంశంపైనే దృష్టి పెట్టారు. అయితే ఈ పథకం కింద కేవలం బ్రాహ్మణులే కాకుండా ఎన్నో కులాలకు చెందిన వారున్నారు. చాలీ చాలని వేతనంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న అర్చకులకు పెంచడంతో కాస్త రిలాక్స్ అయినట్లయింది. రాష్ట్రంలోని 50,000 రూపాయల లోపు ఆదాయం ఉన్న దేవాలయాల్లో ధూపదీప నైవేద్యాల కొరకు అర్చకులకు ఈ పథకం వర్తిస్తుంది. దీంతో ఎన్నో వేల మంది అర్చకులకు లబ్ధి చేకూరనుంది.
దాదాపు 26,000 పైన ఆలయాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక పాలక వర్గాలు ఉన్నాయి. అనేక ప్రాంతాల్లో ఆస్తులు చిరాస్తులు అనేకం ఉన్నాయి. కానీ చాలా ఆలయాల్లో దీపం పెట్టేటువంటి పరిస్థితి కూడా ఈనాడు కొన్ని ఆలయాల్లో లేవు. ఆదాయ వనరులు ఉన్నప్పటికీ మరి ఆ వనరుల్ని సక్రమంగా నిర్వహణలో లోపం జరుగుతుందని ధూపదీప నైవేద్యం అనేటువంటి ఒక పథకాన్ని పెట్టి ప్రతి గుడిలో కనీసం దీపం వెలిగించి భగవత్ ప్రసాదం కింద నైవేద్యాన్ని పెట్టడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమాలు ఇవాళ సజావుగా సాగుతున్నాయి. సాగాలని ఇంకా ప్రక్షాళన చేయాలనేదే ఇవాళ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. ముఖ్యంగా ఈరోజు నేను ముందు తీసుకున్నటువంటి ఈ రెండు ఫైల్స్లో ఎన్నికల ప్రణాళికకు సంబంధించినటువంటి కూటమి నాయకత్వంలో ఇచ్చింది, అలాగే తెలుగుదేశం పార్టీ అధినాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు సూచించి ఎన్నికల ప్రణాళికలో ఉంచింది. వీటిని అన్నింటినీ కూడా మా శాఖ ఏ పరిధిలో ఉన్నా వాటిని మొదలు పెట్టాలనేటువంటిదే ఈరోజు మా అందరి ఆలోచన. అందులోనే ఈరోజు మొదటిది ధూపదీప నైవేద్య పథకంలో 50,000 కంటే తక్కువ ఆదాయం కలిగిన దేవాలయాల్లో 5,000 రూపాయలు అర్చకులకు ఇవ్వడం జరుగుతుంది. 2,000 రూపాయలు వాళ్ళకి పారితోషికం కింద, 3,000 రూపాయలు పారితోషికం, పడితరం కింద 2,000 రూపాయలు చెల్లించడం జరుగుతూ ఉంది. దానిని ఇవాళ 10,000 రూపాయలకు పెంచాలని, పారితోషికం కింద 7,000 రూపాయలు, పడితరం కింద 3,000 రూపాయలని చెల్లించడానికి ఏర్పాట్లు చేస్తూ ఆ ఫైలు మరి దేవాదాయ శాఖ శ్రేయోనిధి నుంచి చెల్లించడానికి ఒక ఏర్పాటు చేస్తూ ఫైల్ మీద ఈరోజు తొలి సంతకం చేసుకోవడం జరిగింది.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.